ఆ వెలుగు ఫలం. ఎందుకంటే పూర్వకాలంలో చీకటి ఉన్నాము, ప్రభువునందు ఇప్పుడు వెలుగైనాము కనుక ఆ వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనం ఒకటి, రెండవది నీతి,
సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమనుని వాటిలో
మూడవది సత్యము. వాటిలో కనబడి దేంట్లో
కనబడుచున్నది. వెలుగు ఫలం.
ఆ వెలుగులో కనబడేది సమస్త విధములైన మంచితనం. మంచితనం. కొంతమంది అంటారు, వామ్మో ఆయనలో అసలు మంచితనమే లేదండి, అంత అడ్డగోలేదండి, అంత అడ్డగోలేదండి అంటారు కదా. చాలా మంది అంటారు కదా, మంచితనమే లేదట. మంచితనము లేనప్పుడు వారిలో వెలుగు లేదని అర్థం. వారిలో వెలుగు లేనప్పుడు వారిలో నిజమైన దేవుడు లేదని అర్థం. వారిలో నిజమైన దేవుడు లేనప్పుడు వారితో సాంగత్యం చేయకూడదు, వారితో సహవాసము చేయకూడదు, వారితో స్నేహము చేయకూడదు. ఎందుకంటే వారితో స్నేహం చేస్తే ఆ చీకటి నీ మీదకు వస్తుంది, ఆ చీకటి నిన్ను ఆవరిస్తుంది, ఆ చీకటి నిన్ను కమ్మివేస్తుంది. తాడి చెట్టు కాడ ఏమండి ఒక మర్రి విత్తనం పడిందంట. ఆ తాడి చెట్టు యొక్క ఆ రెమ్మలో లేక ఆ యొక్క కొమ్మలో ఆ మర్రి విత్తనం పడితే తాడి చెట్టుని అన్నదమ్మా, తాడి చెట్టు అన్నదట కొంచెం కొంచెం చోటి అన్నదట. సరే ఇంతే ఉంటుంది మర్రి విత్తనం, ఇంతే ఉంటుంది, ఇంతే ఓ ఇంతే కదా, నేను ఇంత బాగున్నాను అనుకుందట. అనుకున్న తర్వాత చిన్న మొక్క వచ్చిందంట. చిన్న మొక్క ఓసి చిన్న మొక్కే కదా అనుకుందట. చిన్న మొక్క వచ్చిన తర్వాత ఏరులు దాని చుట్టూ కమ్మయ్యట. ఏమని ఆ చెట్టు ఎదిగి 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 ఈ తాడి చెట్టును కమ్మేసి మర్రి చెట్టు ఆవరించేసింది. అంటే ఈ చీకటి మనలోనికి వచ్చిందంటే ఈ చీకటి మనల్ని ఏం చేస్తుంది? వెలుగులు లేకుండా చేసి మంచి ఫలములు లేకుండా మంచి పనులు చేయనివ్వరండి. ప్రార్థన చేయనివ్వరు, ఉపవాసం ఉండనివ్వరు, ప్రార్థనకి వెళ్ళనివ్వరు, ప్రార్థనకి రానివ్వరు, చదవ చేస్తారు. ఎందుకు? అలాంటి వారితో సహవాసం చేస్తే ఓ రోజు వెళ్ళకపోతే ఏమైందమ్మా, ఓ రోజు పెట్టుకోపోతే ఏమైందమ్మా?
ఓ నెల ఇవ్వకపోతే ఏమైందమ్మా దేవునికి? ఈ నెల ప్రభు శరీరం తిరగకపోతే ఏమైందమ్మా? ఇలాగ చెడగొట్టేస్తుంటుంటారు. ఈ మర్రి విత్తనము చిన్నదే కానీ పెద్ద వృక్షమైపోయింది. అసలు దానినే కప్పివేసింది. ఆ వెలుగును లేకుండా చేస్తే అది చీకటి. కనుక వారితో సహవాసము చేయొద్దు. ఎందుకంటే దేవుని ప్రజలారా, నీలో ఉన్న వెలుగును చీకటిగా చేసేస్తాడు. అంటే నీలో ఉన్న మంచి పనులు ఏంది వాళ్ళకి తెస్తున్నావు, వాళ్ళకి తెలియదు అనుకున్నావా? ఎవరు పది రూపాయలు ఇస్తే తరిగిపోతాయి, వంద రూపాయలు ఇస్తే తరిగిపోతాయి, వెయ్యి రూపాయలు ఇస్తే తరిగిపోతాయి అని ఇలాంటి మంచి పనులు చేయనప్పుడుగా అడ్డుపడతాయి. కానీ వెలుగులో ఉండేది సమస్త విధములైన మంచితనము, రెండవది నీతి, మూడవది సత్యమును.
మంచితనం, నీతి, సత్యమును వాటిలో కనపడుచున్నవి.
వాటిలో వేటిలో వెలుగులో కనబడతాయి. అంటే మనలో కనపడాలి. మన వెలుగులోకి వచ్చాం కనుక మనలో ఏముండాలి? సమస్త విధములైన మంచితనం ఉండాలి.
మంచితనం.
మంచితనం. శ్రమ వచ్చినా, శోధన వచ్చినా, కరువు వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా మంచి చేయాలి, మేలు చేయాలి. ఇది సమస్త విధమైన మంచితనం అంటున్నాడు. రెండవది నీతి. నీతి నీతి క్రియలు చేయాలి, నీతిని వెంబడించాలి, నీతిని అనుసరించాలి, నీతిని పాటించాలి, నీతిని కైకొనాలి. నీతిని అనుసరించి నీతిని కైకొని నీతిని వెంబడించింది కనుకనే దేవుని ప్రజలారా, నీతిమంతురాలైన రూతు నిలిపే ఇశ్రాయేలీయుల జనాంగానని భక్తులు పాడుతున్నాడు. మోయాబు దేశంలో తన తల్లిదండ్రులు ఉన్నారు, తన బంధువులు ఉన్నారు, తన ఇరుగు పొరుగు వారు ఉన్నారు. వాటన్నిటిని విడిచిపెట్టింది ఎందుకంటే మీరు చీకటి అయి ఉన్నారు, వీళ్ళు మీరు లోకంలో ఉన్నారు, వీరు తన మనసుకు నచ్చిన పని చేస్తున్నారు. కానీ నయోమి అయితే వెలుగుతో ఉన్నది, వెలుగు దేవుడు నమ్ముకున్నది. ఆమె ఏదో ఒక మంచి పని చేయాలని పిలిచి కూతుళ్ళుగా పిలిచింది కోడళ్ళను. కోడళ్ళను కూతురుగా పిలిచే వాళ్ళు ఉన్నారా ఈనాడు? ఎవడే ఉండేవాళ్ళు ఉన్నారంటే ఎక్కడ ఉన్నారు? ఎక్కడ ఎక్కడ ఉన్నారా? కోడళ్ళను నా కుమార్తెలారా అని పిలిచి మీకు ఒక మేలు చేయాలి, మంచి చేయాలి. మీరు యవ్వన స్త్రీలు, మరి మీ భర్తలు చచ్చిపోయారు, మీ భర్తలు నా కొడుకులే, యవ్వన కాలంలో చనిపోయారు, పిల్లలు పుట్టకుండా చనిపోయారు. కాబట్టి మీ అమ్మాళ్ళకి వెళ్ళిపోయి, మీ ఇళ్ళకి వెళ్ళిపోయి మీరు చక్కగా పెళ్లి చేసుకుని చక్కగా పిల్లలు కనండి అని సలహా ఇచ్చిందండి. మంచి సలహా. వార్పు అయితే ముద్దు పెట్టుకుంది. ఏం పెట్టుకుంది? ఏమా ఆ ముద్దు పెట్టుకుంది. భలే అవకాశం దొరికింది. ఇప్పుడు దాకా తిన్నది, అనుభవించింది, సుఖించింది. భర్త చచ్చిపోయాడు కాబట్టి నా తల్లిదండ్రులకి వెళ్ళిపోదాం, నా అన్నదమ్ములకి దగ్గరికి వెళ్ళిపోదాం, చక్కగా వారితో ఉందాం, చక్కగా పెళ్లి చేసుకుని పిల్లలు కానీ సంతోషిద్దాం అనుకుని ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది ముసలామెను వదిలేసి. కానీ రూతు అయితే హత్తుకుంది, హత్తుకుంది. నువ్వు రూతువా వార్పవా? వార్పు అయితే దొంగ ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది. రూతు అయితే ప్రేమ కలిగి పెనవేసుకుని హత్తుకుని అంటుంది, ఈ వెలుగులో నేను ఉండాలి, ఆ చీకటి నాకొద్దు. చీకటిలో ఎంత ధనమున్నా, చీకటిలో ఎంత ఐశ్వర్యం ఉన్నా, చీకటిలో ఎంత సిరి సంపదలున్నా, చీకటిలో ఎంత ఎవరి తరగనిది ఏది ఉన్నా కానీ నాకు వద్దు, ఈ వెలుగే కావాలని నయోమిని హత్తుకొని ఆమెతో సహవాసం చేయడానికి ఇష్టపడింది. ఎందుకంటే ఆమెలో ఏముంది? ఏముంది? వెలుగు. వెలుగు. వెలుగంటే ప్రార్థన జీవితం, ఆత్మీయ జీవితం, భక్తి జీవితం, విశ్వాస జీవితం. ఏమండి, ఆ వెలుగు ఉంది కాబట్టి ఈ వెలుగుతోనే నేను స్నేహం చేయాలి. నీకుందా? ధనవంతులతో స్నేహం చేస్తున్నావా? విగ్రహార్థికులతో స్నేహం చేస్తున్నావా? అన్యజనులతో స్నేహం చేస్తున్నావా? ఏమని ఉద్యోగస్తులతో స్నేహం చేస్తున్నావా? అయితే నీలో ఉన్న వెలుగు తొలగిపోయి చీకటి నిన్ను కమ్ముతారు. పూర్వకాలంలో చీకటి అయి ఉన్నావు, కానీ క్రీస్తునందు ఇప్పుడు వెలుగై ఉన్నావు. ఆ వెలుగును పోగొట్టుకుంటే ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నట్టే. కాబట్టి సుఖాన్ని జీవించి సుఖాన్ని కోరుకొని వార్పైతే వెళ్ళిపోయింది. కానీ నా అంతతో వెలుగుతో కష్టమైన, వెలుగుతో నష్టమైన, వెలుగుతో శ్రమైన, వెలుగుతో ఇబ్బంది అయినా, వెలుగుతో కరువైనా అనిపించడానికి ఇష్టపడింది రూతు. అందుకే రూతును దేవుడు దీవించాడు. దేవుని స్తోత్రం. అంటే రూతు నీతిని అనుసరించి నీతి క్రియలను జరిగించింది. భక్తుడు అంటున్నాడు, నీతి క్రియలు జరిగించుచు బాధ.